భారతదేశపు మొట్టమొదటి మాడ్యులర్ బ్యాటరీ స్వాపింగ్ టెక్నాలజీ నాలుగు వేల టచ్ పాయింట్స్ని రీచ్ అవుతామంటున్న OLA Electric. ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే సన్ మొబిలిటీ కంపెనీ వాళ్ళు భారతదేశపు మొట్టమొదటి battery swapping technology, modular battery swapping technology అనేది తీసుకొచ్చారు. ఇది హెవీ వెహికల్స్ కోసం అనమాట. దీనికి వీళ్ళు పెట్టిన పేరు ప్రవాస్ ఫోర్ పాయింట్ ఫోర్. ఈ ప్రవాస్ ఫోర్ పాయింట్ ఓ ఒక బ్యాటరీ ప్యాక్ టెక్నాలజీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మేజర్గా వీళ్ళు ఎలక్ట్రిక్ బస్సులను అయితే ఫోకస్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనకు బ్యాటరీ స్వాపింగ్ అనగానే electric two wheelers, electric three wheelers గుర్తుకొస్తాయి. కానీ ఎలక్ట్రిక్ బస్సుల విషయానికి వచ్చినట్లయితే ఫాస్ట్ ఛార్జింగ్ పెట్టిన ఒక ఎలక్ట్రిక్ బస్సు దాదాపుగా ఒక గంట టైం అనేది టైం అయితే వేస్ట్ చేస్తున్నారు. దానికి సన్ మొబిలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ప్రవాస్ అనే ఒక మాడ్యులర్ బ్యాటరీ స్వాపింగ్ టెక్నాలజీ తీసుకొచ్చారు. దీంట్లో భాగంగా కొంతమంది బస్సు ఆపరేటర్స్తో వీళ్ళు టైఅప్ అయ్యారు. సో ఈ బస్సు ఆపరేటర్స్కి వీళ్ళ బ్యాటరీ ప్యాక్స్ని కేవలం ఐదు నిమిషాల టైంలోనే బ్యాటరీని SWAP చేసేస్తారనమాట. అంత హెవీ బ్యాటరీ ప్యాక్ని కూడా బస్సు బస్సులో పట్టే సైజు ఉన్న బ్యాటరీ ప్యాక్ని SWAP చేయడం ద్వారా ఐదు నిమిషాల్లో జస్ట్ డీజిల్ ఫిల్ చేసుకున్నట్టు వెళ్ళినంత ఫాస్ట్గా ఎలక్ట్రిక్ బస్సులు కూడా వెళ్ళిపోవచ్చు. అలాంటిది ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా మాడ్యులర్ బ్యాటరీ స్వాపింగ్ టెక్నాలజీని తీసుకొచ్చింది సన్ మొబిలిటీ కంపెనీ వాళ్ళు. నెక్స్ట్ చూసినట్లయితే జేఎస్డబ్ల్యూ గ్రూప్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ వెహికల్ బ్రాండ్ పేరుని మార్చడానికి సిద్ధమవుతున్నారండి. జేఎస్డబ్ల్యూ నథింగ్ బట్ ఇప్పుడు ఎంజీ మోటార్స్ కంపెనీలో ముప్పై ఐదు పర్సెంట్ వాటానైతే వీళ్ళు ఎక్వైర్ చేసుకున్నారు. సో బట్ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే జేఎస్డబ్ల్యూ సంబంధించిన ఎంజీ మోటార్స్ కంపెనీ ఏదైతే ఉందో దీని ఆరిజిన్స్ చైనా దేశంలో ఉంది. సో చైనా భారతదేశ కంపెనీ కలయికలో వచ్చిన కంపెనీ కావడం వల్ల కొన్ని ఫండ్స్ రావడం అనేది డిలే అవుతుంది అనమాట ఇక ఈ పర్టికులర్ పార్ట్నర్షిప్ వల్ల. సో వీళ్ళు కంప్లీట్గా మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్లో తీసుకురావాలని చెప్పి వీళ్ళు త్వరలోనే ఒక కొత్త made in India brand announce చేస్తారంట. దానికి సంబంధించి జిందాల్ గారు ఆ కంపెనీ ఫౌండర్ అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అలానే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ చూసుకున్నట్లయితే ఔరంగాబాద్లో అయితే వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే సెటప్ చేసే ప్లాన్లో అయితే కనిపిస్తున్నారు. ఒకసారి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ సెటప్ చేస్తే దాదాపుగా ఐదు వేలు పైగా ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే ఎంజీ మొబిలిటీ కంపెనీ నుండి సైబర్ స్టార్ ఎలక్ట్రిక్ కార్ని రెండు వేల ఇరవై సంవత్సరం భారత్ మొబిలిటీ ఎక్స్పోలో అయితే మార్కెట్లోకి లాంచ్ చేసే అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇది ఒక హై పర్ఫార్మెన్స్ electric car అనమాట. కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్తో electric car కనిపిస్తుంది. ఇందులో సింగిల్ మోటార్ అలానే డబల్ మోటార్ కెపాసిటీతో ఎలక్ట్రిక్ కార్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. సింగిల్ మోటార్ మరియు డబల్ మోటార్ వేరియంట్ కూడా డెబ్బై ఏడు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. సింగిల్ మోటార్ వేరియంట్కి వచ్చి ఐదు వందల ఏడు కిలోమీటర్ రేంజ్, అలానే డ్యూయల్ మోటార్కి వచ్చి నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్ రేంజ్ అని క్లెయిమ్ చేస్తున్నారు. ఈ సైబర్ స్టార్ ఎలక్ట్రిక్ కార్ని రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెలలో మార్కెట్లో తీసుకురావడానికి సిద్ధమవుతున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే serious fraud investigation office S F I O అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆధారిత బాడీ అనమాట. ఇది ఇది ఫేమ్ టూ స్కీమ్ సంబంధించిన అవకతవకలు జరిపిన కొన్ని మూడు కంపెనీస్ మీద అయితే వీళ్ళు ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ముమ్మరం చేయడం జరిగిందనమాట. దాదాపుగా ఉచ్చు బిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక మూడు కంపెనీస్, హీరో ఎలక్ట్రిక్, ఓకినావా, అలానే బెన్లింగ్ ఇండియా, ఈ మూడు కంపెనీస్ మీద అయితే రెండు వందల తొంభై ఏడు కోట్ల రూపాయల వరకు ఫ్రాడ్ జరిగిందని చెప్పి వీళ్ళు ఆరోపణలు అయితే వచ్చినాయి అనమాట. దీని మీద ఫేమ్ టూ స్కీమ్ సంబంధించిన సబ్సిడీస్ మీద అసలు మెయిన్ విషయం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫేమ్ టూ స్కీమ్ సబ్సిడీస్ రెండు వేల పంతొమ్మిది టైంలో ఫేమ్ టూ స్కీమ్ సబ్సిడీస్ అనేవి ఇచ్చి ఆ సబ్సిడీలో కొన్ని షరతులు అయితే ఉన్నాయన్నమాట. పలానా కంపెనీస్కి పలా వాళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్కి సబ్సిడీ రావాలంటే కొన్ని లోకలైజేషన్ గైడ్లైన్స్ అనేవి ఫాలో అవ్వాలి. అయితే ఈ కంపెనీస్ ఆ లోకలైజేషన్ గైడ్లైన్స్ ఫాలో అవ్వలేదు. కొన్ని పార్ట్స్ని చైనా నుండి తీసుకొచ్చి వాటిని లోకలైజ్ చేసినట్టుగా చూపించారు కాబట్టి వీళ్ళ ఫ్రాడ్ కింద తీసుకొచ్చి ఆ సబ్సిడీస్ డబ్బులు రికవరీ చేయాలనే పాయింట్లో ఈ పర్టికులర్ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుందన్నమాట. ప్రజెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కంటిన్యూ అయితే జరుగుతుంది. వీళ్ళు పిఎంపీ గైడ్ లైన్స్ని అతిక్రమించారు కాబట్టి దీని మీద చర్యలు తప్పవు అన్నట్టుగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఒరిస్సాలోని భారత్ భూషణ్ దాస్ అనే ఒక వాచ్ రిపేర్ చేసే ఒక వ్యక్తి తన ప్యాషన్ని ఒక కొత్త రకమైన టెక్నాలజీ కింద మార్చుకోవడం జరిగిందనమాట. ఈయన రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో తమ పాత పెట్రోల్ బైక్ని అయితే ఈవీ కింద కన్వర్ట్ చేసుకున్నారు. ఓన్గా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి అనమాట. తర్వాత ఏం చేశారంటే దగ్గరలో పిల్లల దగ్గర సైకిల్స్ తీసుకుని వాళ్ళకి కూడా ఆ సైకిల్స్ని ఈవీ కింద కన్వర్ట్ చేయడం కోసం స్టార్ట్ చేశారనమాట. అలాగే ఇప్పుడు కొంతమందికి హెల్ప్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇది రీసెంట్గా ఈటీవీ భారత్ వాళ్ళ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళు ఈయనే బ్యాటరీ ప్యాక్స్ని తయారు చేయడం, వాటిని సైకిల్స్ ఫిట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఎనిమిది వేల రూపాయల నుంచి పదివేల రూపాయల డబ్బులు తీసుకుని అయితే సైకిల్స్ని ఈవీ సైకిల్ కింద కన్వర్ట్ చేస్తున్నారంట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే OLA Electric కంపెనీ వాళ్ళు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారనమాట. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కల్లా తమ టచ్ పాయింట్స్ని నాలుగు వేలకు పెంచుకుంటామని చెప్తున్నారు. ప్రజెంట్ OLA Electric ఒక టచ్ పాయింట్స్ చూసుకున్నట్లయితే ఎనిమిది వందలుగా ఉంది. అంటే నథింగ్ బట్ వీళ్ళ సర్వీస్ పాయింట్స్ కానీ షోరూమ్స్ అన్నింటిని కౌంట్నే వీళ్ళ టచ్ పాయింట్స్ అని చెప్తున్నారు. మేజర్గా ఈ మధ్యకాలంలో OLA Electric సంబంధించిన సర్వీస్ ఇష్యూస్ గురించి కస్టమర్స్ చాలా వరకు రిపోర్ట్స్ అనేవి అందడం జరిగింది. దాని మీద వీళ్ళ సేల్స్ మీద కూడా ఇంపాక్ట్ పడడం జరిగింది. దీని మీద ఓలా కంపెనీ వాళ్ళు కాస్త దాని మీద వర్క్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందు అందువల్లే వీళ్ళు ఇప్పుడు టచ్ పాయింట్స్ని పెంచుకుంటూ పోతున్నారు. మూడు వేలు అన్నారు, అంటే ఎనిమిది వందలు కాదు, ఇప్పుడు ఓవరాల్గా ఈ ఫిగర్ని నాలుగు వేలకు పెంచుతూ ఉన్నారు. కేవలం డిసెంబర్ నెలలోనే చేసేస్తూ ఉంటున్నారు. వీళ్ళు చెప్పింది రియాలిటీలో ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది మనకి డిసెంబర్ ఎండకాలం తెలుస్తుంది. నిజంగా నాలుగు వేల టచ్ పాయింట్స్ తీసుకొచ్చి ఈవీ కస్టమర్లకి హెల్ప్ అవుతే మంచి విషయం. బట్ టచ్ పాయింట్స్ పెంచేసి బట్ స్టిల్ అక్కడ సర్వీస్ లేకపోయినా స్పేర్ పార్ట్స్ లేకపోయినా ఉపయోగం అయితే ఉండదు. బట్ సర్వీస్ జరగాలని అంటే OLA Electric కస్టమర్స్ ఎక్కువగా కామెంట్స్ పెడుతూ ఉంటారు, సర్వీస్ ఫాస్ట్గా జరగట్లేదని, వాళ్ళకి సర్వీస్ జరగాలని అయితే కోరుకుందాం. నెక్స్ట్ విషయంలో అయితే central government E V charging station సంబంధించిన కొన్ని గైడ్ లైన్స్ అనేవి పాస్ చేయడం జరిగిందనమాట. భారతదేశంలో ఈవీ సంబంధించిన వాడకం పెరగడం, అలానే ఈవీ అడాప్షన్ పెరగడం వల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మరొకసారి దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. వీళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. అందులో మెయిన్ పాయింట్ చూసుకున్నట్లయితే ఎక్కడైతే రద్దీ ప్రాంతాలు ఉన్నాయో, అంటే కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ, లేకపోతే రెస్టారెంట్స్ కానీ, లేకపోతే మెయిన్ మార్కెట్, సూపర్ మార్కెట్స్ ఇటువంటి ప్రాంతాల్లో ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అలానే మరికొన్ని గైడ్ లైన్స్ చూసుకున్నట్లయితే స్టాండర్డైజేషన్ యూస్ చేయాలి. అంటే పలానా సాకెట్ ఏదైతే ఛార్జర్ ఉన్నదో అది కామన్గా వాడే ఒక స్టాండర్డ్ సాకె సాకెట్ అయితే వాడాలని చెప్తున్నారు. అలానే ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీని ఉపయోగించాలని చెప్తున్నారు. అలానే రియల్ టైం ఎవరైతే ఛార్జింగ్ స్టేషన్ యూజ్ చేస్తున్నారో దానికి సంబంధించిన యాప్ కనెక్టివిటీ కూడా ఇవ్వాలి. అంటే వన్స్ వాళ్ళు ఛార్జింగ్ స్టేషన్లో ఛార్జింగ్ పెట్టేసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళినా అది మానిటర్ చేసుకునే విధంగా అయితే ఉండాలన్నారు. దాంతోపాటుగా ఇంటర్ కనెక్టివిటీ ఆప్షన్ కూడా ఇవ్వాలన్నారు. అంటే ఉదాహరణకు ఒక కంపెనీ ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కుంటే వాళ్ళు ఆ కంపెనీ ఛార్జింగ్ స్టేషన్ దగ్గరే కాకుండా వేరే ఛార్జింగ్ స్టేషన్ వద్ద కూడా ఛార్జింగ్ చేసే విధంగా వాళ్ళిద్దరి మధ్య కూడా ఒక సంబంధం అనేది ఉండాలి. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఆ కంపెనీస్ అలా వర్క్ చేసుకోవాలని చెప్పి ఈ భారతదేశ సెంట్రల్ గవర్నమెంట్ అనేవి కొన్ని గైడ్లైన్స్ అనేవి ఫామ్ చేయడం జరిగింది. మరి మరింత డీటెయిల్గా కుదిరితే దాని గురించి సపరేట్ వీడియో కూడా ట్రై చేస్తామండి. బట్ అప్డేట్ పరంగా అయితే మాత్రం మంచి విషయం, గైడ్లైన్స్ అనేవి ఆఫర్ చేస్తుంది. ఇక చివరి అప్డేట్ చూసినట్లయితే కైనెటిక్ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు అయితే కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లో బిఎల్డిసి మోటార్స్తో పాటుగా పిఎంఎస్ఎం మోటార్స్ కూడా తయారు చేస్తామని చెప్తున్నారు. ముఖ్యంగా వీళ్ళ L T L two L three కేటగిరీస్కి అంటే వీళ్ళ ఎలక్ట్రిక్ టూ వీలర్స్కి, ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్కి సపోర్ట్ చేసే విధంగా ఈ బిఎల్డిసి మరియు పిఎంఎస్ఎం మోటార్స్ అయితే ఇక్కడే భారతదేశంలో మ్యానుఫ్యాక్చర్ చేస్తామని ప్రకటించారు. ఇది మూడు వేల స్క్వేర్ ఫీట్ సంబంధించిన కెపాసిటీ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే ఉంటుంది. ఇది లేటెస్ట్ టీవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ టీవీ కనెక్ట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.